సామాజిక కార్యక్రమాలు లాంటివి. ఈరోజు ఫ్రైడేని డ్రై డేగా ప్రకటించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ప్రభుత్వం కూడా దీన్ని ప్రకటించింది. ప్రజల్లో కూడా ఎన్నో రకాలుగా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు ప్రతి శుక్రవారము. సీజనల్ వ్యాధులు అంటే ఎండాకాలం, వానాకాలం, చలికాలం వంటి కాలాల్లో వచ్చే వ్యాధులను సీజనల్ వ్యాధులుగా మనం తీసుకుంటాము. ఈసారి కలరా, డయేరియా, మలేరియా వంటివి వర్షాకాలంలో ఎక్కువగా వస్తాయి. ఇటువంటి వ్యాధులన్నీ కూడా ఒక దోమకాటు వల్ల వస్తాయి. కాబట్టి నీటి కుంటలను మనము మన చుట్టుపక్కల ఉండే పరిసరాల్లో లేకోకున్నట్లు చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇంట్లో శుభ్రమైన కూరగాయలతో ఆహారాన్ని మాత్రమే తినాల్సిన అవసరం ఉంది. వేడి నీటిని త్రాగాల్సిన అవసరం ఉంది. మరి ఎప్పుడైనా ఇంట్లో చిన్న జ్వరం కానీ జలుబు వంటివి వస్తే తొందరగా డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ వామిటింగ్స్ మరియు బేదులు సంబంధించేటువంటి వ్యాధి ఎక్కువగా వస్తుంది. కాబట్టి ప్రభుత్వం అధికారి రాంప్రసాద్ గారు మనకి అధికారిగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఇవన్నీ జరుగుతున్నాయి. ఓరాక్స్ ప్యాకెట్లు కూడా ప్రభుత్వం వారు పంచుతున్నారు. మనం కూడా వీటిని యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన వీళ్ళతో ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా ఒక బాధ్యత కలిగి ఉండాలి. మీలో చుట్టుపక్కల క్లీన్గా పెట్టుకోవాలా, మనమంతా పరిసరాలు పరిశుభ్రంగా చేసుకోవాలన్న బాధ్యత ప్రజల్లో కూడా అవసరం ఉంది. ఒక మీ అదే సామాజిక బాధ్యత. కాబట్టి మీరందరూ కూడా మనము పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తడి చెత్త అని పొడి చెత్తని వేరువేరుగా ఉంచి ఎక్కడ అంటే అక్కడ చెత్తను పారేయకున్నట్ల మన చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రం చేసుకొని మనము క్లీన్నెస్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మార్చాలి.
చాలేరా ఎంతసేపు చేస్తున్నావు?
కాబట్టి మీ అందరి ప్రజల సహకారము ప్రభుత్వానికి, ఆరోగ్య శాఖ సంబంధించిన వారికి, వార్డు మెంబర్లకి అందరికీ మన స్వచ్ఛత గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. మీ అందరితో మాట్లాడుతున్నాను.